ఈ రోజు చాలా అద్భుతమైన రోజు. ఈ కార్యక్రమానికి మా దీపా మేడం, నిజంగా చెప్తున్నా కదా, చీకటి ఎక్కడుంటదో, చీకటి ఎక్కడుంటదో ఆ దీపం అనేటువంటి జ్యోతిని వెలిగించేటువంటి, జ్ఞానాన్ని వెలిగించేటువంటి జ్ఞాన జ్యోతి మా దీపా మేడం గారు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటా. దీపా మేడం నిజంగా ఆమె ఏం ఆశించది, భగవంతుని నమ్ముకున్నది, భగవంతుడే సర్వస్వం, విద్యార్థులే వాళ్ళ యొక్క భవిష్యత్తే. మీరు ఇక్కడ కూర్చున్నారు, రేపు భారతదేశాన్ని ఏలేటువంటి శక్తివంతులు కావాలనేటువంటి దాని మీద నిజంగా దైవం యొక్క స్వరూపమే మా దీపా మేడం గారు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఉన్నటువంటి మా మేరీ గారికి కూడా, పాల్ గారికి కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా. అదేవిధంగా అధ్యాపకులు, నిజంగా చెప్తున్నా కదా, ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపకులు నిజంగా వాళ్ళకు ఎంత చెప్పినా తక్కువనే. ఆ ఉపాధ్యాయులు నిజంగా చెప్తున్నా కదా, ఆ ఉపాధ్యాయులు అందరూ కూడా మీరు అక్కడ కూర్చున్నారు, ఒక్కొక్కరు కానీ ఎల్లో కానీ రెడ్ కానీ బ్లూ కానీ ఇవన్నీ కలర్స్ ఉన్నాయి కదా, ఏ కలర్ కూడా మాకు ఇంత కూడా చిన్న కూడా ఇది రావద్దు అనేటువంటి దాని మీద చాలా క్రమశిక్షణతోని నిజంగా చెప్తున్నా కదా, ఉపాధ్యాయులు నిజంగా చెప్తున్నా కదా, ఉపాధ్యాయులు అంటే ఒక పాఠ్య గ్రంథం, ఆ గ్రంథానికి నిర్వచనమే మా కరుణా స్కూల్ ఉపాధ్యాయులకు. మీకు అందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ అద్భుతమైన కార్యక్రమం, నాయకత్వం అంటే ఏదో అనుకుంటారు, నాయకత్వం అంటే క్రమశిక్షణ. మనం పొద్దుగాల లేవగానే స్నానం చేసుకొని, మంచి బట్టలు వేసుకొని, షూస్ కూడా మంచిగా పాలిష్ చేసుకొని, బ్యాగ్ వేసుకొని, మంచి హెయిర్స్ కూడా మంచిగా చేసుకొని నీట్ గా రావడం అనేటువంటిది మన దినచర్యలో భాగం కావాలనేటువంటి దాని మీద ఆ హెడ్ బాయ్ కానీ హెడ్ గర్ల్ కానీ చూసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఈ రోజు నాయకత్వం అంటే నిజంగా చెప్తున్నా కదా, నాయకత్వం అంటే ఒక బాధ్యత, నాయకత్వం అంటే ఒక బాధ్యత. దాంతో పాటు స్పోర్ట్స్ కు సంబంధించినటువంటి దాని మీద ఆలోచన చేస్తే ఈ కరుణా స్కూల్ ఏం నేర్పుతారంటే ఇవన్నీ నేర్పుతారు. స్పోర్ట్స్ దానికి సంబంధించినటువంటి ఆలోచన చేస్తే హితోపదేశ జననం ధృతి క్రీడా సుఖాధికృత్, ఉన్నత క్రీడా ప్రమాణాల నుంచి మనకు మంచి సందేశం అనేటువంటి జనిస్తుంది. కానీ చాలా దగ్గర చూస్తుంటే ఏంటంటే చిన్నపిల్లలు ఎట్లా అయిపోయారంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఫుట్బాల్ అని ఆడమంటే మొబైల్లో ఫుట్బాల్ ఆడతారు, వాలీబాల్ ఆడమంటే మొబైల్ ఆడేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ కరుణా స్కూల్ ఉన్నటువంటి విద్యార్థులు వాలీబాల్ ఆడతారు, ఫుట్బాల్ ఆడతారు, కబడ్డీ ఆడతారు, క్రికెట్ ఆడతారు. రేపు భారతదేశాన్ని ఏలేటువంటి క్రీడాకారులు కూడా మా కరుణా స్కూల్ నుంచి తయారవుతారనే విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. ఎవరైతే క్రీడలకు సమయం లేదో, ఎవరైతే క్రీడలకు సమయం లేదో వాళ్ళు రేపు దేనికి సమయం ఇవ్వాల్సి వస్తుంది? రోగాలకు సమయం ఇవ్వాల్సి వస్తుంది, హాస్పిటల్ సమయం ఇవ్వాల్సి వస్తుంది, మెడికల్ షాప్ కు సమయం ఇవ్వాల్సి వస్తుంది. కానీ కరుణా స్కూల్ ఉన్నటువంటి విద్యార్థులు నాకైతే నాకు 100% పూర్తి విశ్వాసం ఉన్నది. వీళ్ళందరూ కూడా 100 సంవత్సరాలు గ్యారంటీగా బతికేటువంటి శక్తివంతులు మా కరుణా స్కూల్ విద్యార్థులు అనే విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. మన శరీర మాధ్యం కలు ధర్మ సాధనం, మన ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏమైనా చేస్తామనేటువంటి దాని మీద కూడా దానికి నిర్వచనమే మా కరుణా స్కూల్ విద్యార్థుల అనే విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా సవినయంగా తెలియజేస్తున్నా. ఈ కరుణా స్కూల్ ఇంకేం నేర్పుతున్నా నిజంగా చెప్తున్నా కదా, ఇక్కడ ఉన్నటువంటి ఎల్లో కానీ, రెడ్ కానీ, గ్రీన్ కానీ, బ్లూ కానీ వీళ్ళందరూ కూడా క్రమశిక్షణ ఎట్లుండాలి, మంచిగా ఎట్లుండాలి, ఎట్లా మాట్లాడాలి, ఎట్లుండాలి అనేటువంటిది అందరూ కూడా నా దేశం మటుకు ఇది మీ అందరు కూడా కరుణా స్కూల్ ఏమో, ఇది మీ అందరు కూడా కరుణా స్కూల్ ఏమో కానీ నా దృష్టిలో ఇది కరుణా స్కూల్ కాదు, ఇది ఒక పవిత్రమైన జ్ఞానాన్ని ఇచ్చేటువంటి దేవాలయం అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నాం. తల్లిని గౌరవించు నేర్పుతారు, తండ్రిని గౌరవించు నేర్పుతారు, సమాజాన్ని గౌరవించు నేర్పుతారు, సేవ చేసేటువంటి గుణం నేర్పుతారు, ఇక్కడ మెడిటేషన్ నేర్పుతారు, అన్ని రకాల కమ్యూనికేషన్ స్కిల్ నేర్పుతారు, అన్ని రకాల విషయాలు కూడా మనం నైతిక విలువలు కూడా నేర్పేటువంటి స్కూలు మన కరుణా స్కూల్ అనేటువంటి విషయాన్ని కూడా నేను గొప్పగా చెప్పడానికి కూడా ఏమాత్రం సందేహిస్తలేనటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ తెలియజేస్తున్నాం. ఈ మధ్యలో మీరందరూ కూడా నాకు ఒక ప్రామిస్ చేయాలి. మీరందరూ చేస్తారా? ప్రామిస్ చేస్తారా? Yes or no? మీరందరూ ప్రామిస్ చేస్తారా? చేస్తారంటే ఒకసారి చేతులు లేపాలి. Yes or no? చేస్తారు కదా అందరు. కొందరు లేపుతున్నారు, సగం లేపుతున్నారంటే సగం చేస్తారా ఏంది? అందరు లేపాలి, అందరు లేపాలి. Yes, yes, okay, thank you. ఈ రోజు నుంచి మీరు ఎవ్వరు కూడా మొబైల్ ఫోన్ అనేటువంటిది ముట్టవద్దు. ఎంతమంది ముట్టారు? చేయలేప్పుడు సగం లేస్తున్నాయి చేతులు నాకు. మొబైల్ ఫోన్ ముట్టవద్దు. మొబైల్ ఫోన్ ముట్టకపోతే మీరు కలెక్టర్ అవుతారు, ఎస్పీ అవుతారు, ఇంకా మీరు అనుకునే అన్ని కూడా అయ్యేటువంటి అవకాశం ఉంటది. మొబైల్ ఫోన్ ప్రతిరోజు 2617 సార్లు టికుం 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 టికుం. ఈ మధ్యన మనం చూస్తున్నాం, అమ్మ నేను వండుకుంటా అని చెప్పేసి దుప్పటి కప్పుకొని అందులో కూడా మొబైల్ చూసేటువంటి కొన్ని కొన్ని చరిత్రలు మనం చూస్తున్నాం. కనుక మా కరుణా స్కూల్ విద్యార్థులు ఎవ్వరు కూడా మాట ఇచ్చిందనుకో, అవసరం అనుకుంటే మనమే దింపరు, మాట తప్పరు అనేటువంటి దాని మీద మీరందరూ కూడా నాకు మాట ఇస్తారనేటువంటి దాని మీద నాకు గట్టి నమ్మకం ఉన్నది. ఈరోజు మీరు ఇస్తారా ఇవ్వరా? Yes or no? Mobile phone చూడడం వల్ల మన ఆలోచన విధానం అంతా కూడా వీక్ అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. వీక్ అయినామంటే మన శరీరం కూడా కింద మీద అయ్యేటువంటి పరిస్థితి ఉన్నదిగా. ఈ రోజు మన మొబైల్ అనేటువంటిది ఎవరు కూడా చూడొద్దు, టీవీని కూడా చూడొద్దు, పుస్తకాలను చూసేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు 15 నిమిషాలు మనం చదివితే నెలకు 2 పుస్తకాలు చదువుతాము, సంవత్సరానికి 25 పుస్తకాలు చదువుతామంటే నిజంగా చెప్తున్నా కదా, మన జీవిత కాలంలో ఎంత ఉన్నత స్థాయికి వస్తాం అనేటువంటి దాని మీద మీరు ఆలోచన చేసుకోవాలని చెప్పేసి కూడా మీకు అందరు కూడా తెలియజేసుకుంటున్నా. మీరు అందరు కూడా స్కూల్కి నుంచి పోగానే అక్కడ అమ్మ కూడా సహకారం చేసేటువంటి ప్రయత్నం చేయాలి, నాన్న కూడా సహకారం చేసేటువంటి ప్రయత్నం చేయాలి, కుటుంబ సభ్యులను కూడా సహకారం చేసేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ మధ్యలో మా పిల్లలు ఏమైపోయారంటే మొబైల్ ఫోన్లకు మొత్తం అంకితమై ఇంతింత దొడ్డు గ్లాసులు వచ్చేటువంటి పరిస్థితి కనుక దయచేసి మీరందరూ కూడా విద్యార్థులేమో కానీ నా దృష్టి మాత్రం అందరు మీ ముఖాలను చూస్తుంటే నిజంగా చెప్తున్నా కదా, భారత మాత గర్వించదగ్గటువంటి అందమైన ముఖాలు అంటే మీరు ఎవ్వరు కూడా మొబైల్ ఫోన్ చూస్తారనేటువంటి దాని మీద నాకైతే నమ్మకం ఉందనేటువంటి విషయాన్ని అయితే మరొకసారి మీకు అందరు కూడా సవినయంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. ఈ మొబైల్ భూతం ఎప్పుడైతే మన భూస్థాపితం అవుతుందో ఆ రోజే మనం అనుకున్నటువంటి లక్ష్యాలు నెరవేరేటువంటి అవకాశం ఉంటది. కనుక ఈ రోజు మొబైల్ ఫోన్ వద్దు, మన జీవితం ముంగడుకోవాలంటే మనం నిశ్శబ్దంగా ఉందాం, యోగా చేద్దాం, వాకింగ్ చేద్దాం, మెడిటేషన్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం, క్రీడలు ఆడేటువంటి ప్రయత్నం చేద్దాం, ఇంకేమైనా ముంగడుకోయేటువంటి ప్రయత్నం చేద్దాం అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరు కూడా సవినయంగా తెలియజేస్తున్నా. మీ ఫోకస్ అంతా దేని మీద ఉండాలి? మా ఉపాధ్యాయులు చెప్పినటువంటి పాఠ్యం మీద ఉండాలి. మీ ఉపాధ్యాయులు చెప్పినటువంటి ప్రతిదీ కూడా ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ ఇంకా వేరే దాని మీద ఫోకస్ చేస్తే మనం చూస్తున్నాం మన జీవితం కూడా కింద మీద అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి, ఒకసారి సోంచాంచుకోవాలని చెప్పేసి కూడా మీకు అందరు కూడా తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్నటువంటి ఎల్కేజీ నుంచి నాకు తెలిసి మీరు అందరూ అనుకుంటారు పిల్లలకి ఏం తెలుస్తుంది, పిల్లలకి ఏం తెలుస్తుంది అంటే, పిల్లలు నాకు తెలిసి మీరు అందరు కూడా పిల్లలేము, కానీ నా దృష్టి మాత్రం మీరు ఎవ్వరు కూడా పిల్లలు గారు, మీరందరూ కూడా దేవుళ్ళ యొక్క స్వరూపాలు మా కరుణ స్కూల్ విద్యార్థులు అనే విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా సవినయంగా తెలియజేస్తున్నా. మీరు ఈ రోజు ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు హెడ్ బాయ్ ఎట్లయిండు, హెడ్ గర్ల్ ఎట్లయిండు, డిసిప్లినర్ ఎట్లయిండు, అసిస్టెంట్ డిసిప్లినర్ ఎట్లయిండు, అదేవిధంగా ఇన్ని గ్రూప్స్ ఎట్లయినా గ్రూప్స్ ఏవైతున్నాయో అవి అయినరు. నేనెందుకు కావద్దు, నేనెందుకు డిసిప్లిన్ ఉండొద్దు, నేనెందుకు క్రమశిక్షణకు ఉండొద్దు, నా షూస్ ఎందుకు నీట్ గా నేను ఎందుకు ఉంచుకోవద్దు అనేటువంటి దాని మీద ప్రతిదీ కూడా ఆలోచన చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే నిజంగా చెప్తున్నా కదా, భారతదేశానికి మా కరుణ స్కూల్ మర్యాద కావాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. దాంతో పాటు ఉపాధ్యాయులను గౌరవించేటువంటి ప్రయత్నం చేయాలి. అక్కడ దీపా మేడం ఉన్నది, ఆమె జీతం కంటే మీ విద్యార్థుల జీవితం కోసమే అంకితం చేసినటువంటి దీపా మేడం లాంటి యొక్క సంరక్షణలో మీరందరూ ఉండడం అనేటువంటిది అదృష్టమైనటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తుంటాం. ప్రతి ఒక్కరి లోపల కూడా అద్భుతమైనటువంటి శక్తి ఉంటది. ఆ శక్తిని ఎట్లా వెలికి తీయాలనేటువంటి దాని మీద మీరందరూ కూడా ఆలోచన చేసుకునేటువంటి మన ఆలోచనని చిన్న, ఇది మంచిగా బేట చిన్న, మన ఆలోచననే మన భవిష్యత్తు, మన ఆలోచన ఎట్లుంటేనే మనం అట్లా అయ్యేటువంటి అవకాశం ఉంటది. యథా దృష్టి తథా సృష్టి, యద్భావం తద్భవతే. మీరు ఏది ఆలోచన చేస్తే నేను హీరో లేకుంటా అంటే హీరో లేకుంటావు, నేను మంచిగా చదువుతా అంటే మంచిగా చదువుతావు, నేను మంచిగా ఆడతా అంటే మంచిగా ఆడేటువంటి ప్రయత్నం చేస్తావు. ఏదున్నా కానీ నీ ఆలోచననే నీ భవిష్యత్తు. కనుక ఈ రోజు కూడా సమస్య వచ్చినా సరే, ఓటమి వచ్చినా సరే, అవమానం వచ్చినా సరే, వ్యతిరేకత వచ్చినా సరే, విమర్శలు వచ్చినా సరే, ఎవరైతే స్వీకరించే విద్యార్థులే మా కరుణ స్కూల్ విద్యార్థులు కావాలనే విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. చిన్న ఓటమి రాగానే, మార్కులు తక్కువ రాగానే బాధపడదు బేట. మార్కులు కాదు కరుణా స్కూల్ నేర్పేది, మార్కులు కాదు, మీ జీవితంలో మార్పులు రావాలి. మార్పులు రావాలంటే ఇటువంటి క్రమశిక్షణతో పెరేడ్ చేసిండ్రు, క్రమశిక్షణతో డ్రెస్ చేసిండ్రు, క్రమశిక్షణతో కూర్చున్నారు. నైతిక విలువలతో పాటు ఏవైతే ఉన్నాయో అదే రేపు నీకు భవిష్యత్తుకు పునాదులు వేస్తాయి అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా సవినయంగా తెలియజేస్తుంటూ, ఈ రోజు మీరందరూ ఒక ప్రమాణం చేసుకోవాలి. నేను మంచిగా చదువుతా, తల్లిని గౌరవిస్తా, తండ్రిని గౌరవిస్తా, గురువులను గౌరవిస్తా, సమాజాన్ని గౌరవిస్తా, దేశాన్ని గౌరవిస్తా, నా ఆటను గౌరవిస్తా, నా పాటను గౌరవిస్తా అనేటువంటి ఆలోచన చేసి రోజు చెప్తున్నా కదా.